ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేయండి అంటూ కాంగ్రెస్ నాయకులు రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ పి నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు తిరుపతిలో మంగళవారం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో జరగబోబు ఎన్నికలో ఎమ్మెల్యేగా ఎంపీలుగా పోటీ చేస్తున్న అభ్యర్థులు ముఖ్యమంత్రి పైన ఒత్తిడి తీసుకొచ్చి వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేయించాలని పి నవీన్ కుమార్ రెడ్డి హెచ్చరించారు మా సొత్తు మేము భవిష్యత్ వారికి మా బిడ్డలకి ఇవ్వాలంటే బ్రిటిష్ కాలం నుంచి స్టాంపు పత్రాలు ఉండేవి వంద రూపాయల స్టాంప్ పేపర్లు యాభై రూపాయల స్టాంప్ పేపర్లు ఉండేవి దానిలో మేము ఏదైతే కొనుగోలు చేస్తామో అమ్మకాలు చేస్తామో దాన్ని టైప్ చేయించుకొని సబ్ రిజిస్టార్ లో రిజిస్ట్రేషన్ వాళ్ళం అది అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం ఈ రోజు ఉన్న పలంగా మీరు సబ్ రిజిస్టార్ కార్యాలయంలో వంద రూపాయల స్టాంప్ పేపర్లు యాభై రూపాయల స్టాంప్ పేపర్ తో పనే లేదని చెప్పని దాన్ని పక్కన పెట్టేసి ఒక వైట్ పేపర్లో వైట్ పేపర్ లో మీరు టైప్ చేసుకొని వస్తే మేము రిజిస్ట్రేషన్ చేస్తాము జిరాక్స్ ఇస్తాము అని చెప్పి హక్కు అధికారం మీకు ఎవరిచ్చారండి జిరాక్స్ కాగితాలు మాకు ఎందుకు పనికి వస్తాయి చిత్తు కాగితాల కన్నా సమానం అది మీరు వంద రూపాయల స్టాంప్ పేపర్ లో ఆథరైజ్డ్ సబ్ రిజిస్టర్ సంతకం పెట్టి బుక్ లో రిజిస్టర్ లో ఎంటర్ చేసి మీరు డాక్యుమెంట్ ఒరిజినల్ డాక్యుమెంట్ మాకు ఇస్తారు కాబట్టి అది మేము భవిష్యత్తులో అరవై సంవత్సరాల దాటినా కూడా దానికి ఒక రైట్ ఉంటుంది ఈ రోజు మీరు వైట్ పేపర్ లో సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పడంలోని ఆంతర్యం ఏమిటి ఈరోజు ఐదు కోట్ల మంది ప్రజలు అభద్రతా భావంతో ఉన్నారు అధికార ప్రతిపక్ష పార్టీలని కాదండి నేను అన్ని పార్టీల నాయకులకి ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేయండి ఈ భూసేకరణ చట్టం ఈ ఆంధ్రప్రదేశ్ లోని ఐదు కోట్ల మందికి ఉరితాడుగా మారబోతా ఉంది ఇది అత్యంత ప్రమాదకరం రేపు ప్రభుత్వం ఎత్తుకొని మా పత్రాలు ఎక్కడ ప్రైవేట్ బ్యాంకుల్లో తాకట్టు పెట్టేసి లోన్లు తీసుకునేస్తే మీ పథకాల కోసం మా బిడ్డల పరిస్థితి ఏమిటి అన్నటువంటి భయం ఈ రోజు ప్రజల్లో కలుగుతోంది ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య అదే విధంగా యాక్ట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో ఒక ప్రభుత్వ అధికారిని నియమిస్తారు మీరు అంటే మాకు ప్రభుత్వానికి ప్రైవేట్ వ్యక్తులకి భూ తగాదాలు ఉంటే మనం సివిల్ కోర్టులు కూడా వెళ్లేదానికి ఆస్కారం లేకుండా కేవలం ఒక అధికారి చేతిలో మీరు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధికారం చెప్పని అతని ఓకే అంటే మీకు భూమి దక్కినట్టు అతను ఏదైనా లోపాయకారిగా ఎవరితోనే డబ్బులు తీసుకొని లంచాలు తీసుకొని అవినీతి అధికారులు వేరే వాడికి భూమి మీద సంతకం పెడేస్తే మా హక్కులన్నీ కూడా కోల్పోయే ప్రమాదం ఉంది కాబట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మా కొద్దు మహాప్రభు అని ఐదు కోట్ల మంది కూడా హెచ్చరిస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని దయచేసి అధికార పార్టీ నాయకులు కూడా ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేస్తున్నారో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారిని చెప్పించి వెంటనే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జీవోని రద్దు చేయించకపోతే రేపు జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా గుణపాఠం చెప్పేదానికి ప్రజలంతా సిద్దంగా ఉన్నారని చెప్పని రాబోయే ప్రభుత్వాన్ని కూడా మేము ముందే హెచ్చరిస్తున్నాం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తామని మీరు కూడా ఐదు కోట్ల మంది ప్రజలకి స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేయాలని చెప్పని నేను ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నానండి